మన తెలుగు ప్రముఖ ఛానల్ జీ తెలుగులో ప్రసారమవుతున్న సూపర్ హిట్ సీరియల్ త్రినయని. ఈ సీరియల్ కి బుల్లితెర ప్రేక్షకుల్లో ఎంతటి క్రేజ్ ఉందో చెప్పక్కర్లేదు. ఈ సీరియల్లో చేస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఎంతో మంది అభిమానుల్ని సంపాదించుకున్నారు. వారిలో ఒకరు పవిత్ర జయరాం. ఆ సీరియల్లో తిలోత్తమగా తన నటనతో బుల్లితెర ప్రేక్షకుల్ని కట్టిపడేశారు పవిత్ర. అయితే కెరియర్ మంచి పీక్ లో ఉంది అనగా రీసెంట్ గానే పవిత్ర ఒక కారు ప్రమాదంలో మరణించిన సంగతి తెలిసిందే. ఆమె మరణం వారి కుటుంబానికి జీర్ణించుకోలేని విషాదం అని చెప్పొచ్చు. అయితే ఆమె మరణించిన కొన్ని రోజులకే ఆ బాధతో ఆమె భర్త చంద్రకాంత్ కూడా బలవన్మరణం చేసుకున్నారు. వీరిద్దరి మరణం బుల్లితెర పైన ఎంతో విషాదాన్ని మిగిల్చింది. అయితే ఈ రోజు పవిత్ర గారికి 11th డేని చేశారు. ఈ 11th day రోజున ఆమె శ్రేయోభిలాషులు చాలా మంది ఆమెతో ఉన్న ఫొటోస్ ని షేర్ చేస్తూ ఆమెని మరోసారి తలుచుకున్నారు. ఏది ఏమైనా ఆమె మరణం తీరని లోటు అని చెప్పొచ్చు. ఆమె లేకపోవడంతో త్రినయని సీరియల్ కూడా చిన్నబోయింది. ఆమె క్యారెక్టర్ ఎవరు చేస్తారు అంటూ నెటిజన్స్ ఎదురు చూస్తున్నారు. ఎవరు వచ్చినా కూడా తిలోత్తమగా పవిత్రాన్ని మరిపించలేరు అన్నది మాత్రం వాస్తవం. ఈ 11th day రోజున ఆమె ఆత్మకి శాంతి చేకూరాలని, ఆ దేవుడు వారి ఫ్యామిలీకి ధైర్యాన్ని ఇవ్వాలని మనం కూడా ప్రార్థిద్దాం.